ఇంట్రెస్ట్గా ఉండారో ఉండారో వాళ్ళందరూ కూడా అదే అదేవిధంగా యూత్ అని వింగ్ పెట్టాం యూత్ వాళ్ళు కూడా దాదాపు ఒక నాలుగు వందల యాభై మంది ఉన్నారు ఆ యూత్ కూడా తర్వాత అడిగారు సార్ వీళ్ళకి జయిస్తున్నారు మాకు కూడా జయించమని వాళ్ళకి కూడా నేను పర్సనల్గా మా ఎక్స్పెండే నా ఎక్స్పెండే నేను జయిస్తాను తర్వాత ప్రభుత్వం వచ్చిన తర్వాత నెల్లూరు సిటీలు ఎవరైతే ఉన్నారో ఇంట్రెస్ట్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా టేకప్ చేసి వాళ్ళకి చేయడం జరుగుతుంది ఎలక్షన్ అయిన మూడో రోజే చెప్పానండి నేను కార్యకర్తలకు ఒక పది పది కోట్లు మా ఫ్యామిలీ మెంబెర్స్ అందరూ మా పిల్లలు మా మిస్సెస్ మా అల్లుళ్ళు అందరూ కలిసి ఒక టెన్ క్రోస్ వాళ్ళకి ఒక ఫండ్గా తయారు చేయమన్నారు వాళ్ళ యొక్క ఇన్కమ్ నుంచి వాళ్ళు ఉన్నారు దాని ద్వారా ఎవరైతే కార్యకర్తలు వాళ్ళకి ఏదైనా హెల్త్ ఇబ్బంది ఉన్నా పిల్లలు చదువుకున్నా పై చదువులకు పోతానన్నా లేదా ఏదన్నా వాళ్ళ పెళ్ళిళ్ళు కానిటువంటి ఉన్నా అటువంటి వాటికి ఇలా స్కిల్ డెవలప్మెంట్ వాటికి వీటి కార్యకర్తల కోసంగా చేయటం కోసంగా టెన్ క్రోర్స్ మా ఫ్యామిలీలో ఉన్న మా పిల్లలు మా కుమార్తెలు అల్లుళ్ళు మా మిస్సెస్ మా బ్రదరు వీళ్ళందరూ కూడా ఒక టెన్ క్రోర్స్ డిపాజిట్ చేస్తారు వాళ్ళు చేయమని చెప్పారు ఎందుకంటే సంపాదించిన దాంతో కొంత ప్రజలకు సేవ చేయాలి మా వాళ్ళందరూ కూడా చెప్పాను మొన్న ఎలక్షన్లో కూడా మా కుమార్తెలు అల్లుళ్ళు అందరూ తిరిగారు తిరగమంటే కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే వాళ్ళకు కూడా ప్రజలు సొసైటీలో అనేక రకాల స్టేజ్ ఉంటారు బిలో యావరేజ్ యావరేజ్ అబవ్ యావరేజ్ సొసైటీలు ఎలా ఉండాలనే నాలెడ్జ్ కూడా వాళ్ళకి రావాలి ఏం చేయాలి వాళ్ళకి అనేది అనే ఉద్దేశంతో అక్షాలు వాళ్ళని మన ఎలక్షన్ క్యాన్వాస్కి దిప్పారు వాళ్ళు కూడా చాలా బాగా తిరిగారు వాళ్ళకు కూడా చాలా అవగాహన వచ్చింది ఎందుకంటే మా జనరేషన్ మా ఫ్యామిలీలో పేద కుటుంబం నుంచి వచ్చి ఒక బస్ కండక్టర్గా వచ్చారు కానీ వాళ్ళు వచ్చేందంటే రాగానే హై లెవెల్లో ఉన్నారు కానీ వాళ్ళు కూడా సొసైటీలో ఎలాంటి వాళ్ళు ఉండరు ఎన్ని రకాలు ఉన్నారు తెలియనని దానికోసం తిప్పాను తిరిగాను వాళ్ళకు కూడా నాలెడ్జ్ వచ్చింది మొన్న టెన్ క్రోర్స్ నేను అనందరినీ కోర్చని పెట్టి చెప్పాను మీరు సొసైటీలో చాలామంది చూశారు ఎంతోమంది బిలో పవర్టీ లైన్లో ఉండారు వాళ్ళకి సపోర్ట్ చేయాలా ఒక టెన్ క్రోర్స్ అంటే వెంటనే అందరూ దాన్ని సపోర్ట్ చేస్తూ యాక్చువల్గా డిపాజిట్ చేయడానికి ముందుకు వచ్చారు కాబట్టి దాంతో నెల్లూరు సిటీలో ఎవరైతే కార్యకర్తలు ఉండారో కష్టపడి పనిచేశారో వాళ్ళందరినీ ఆదుకోవడం జరుగుతుంది వాళ్ళు కూడా కార్యకర్తలే వాళ్ళు కూడా కార్యకర్తలే వాళ్ళు కూడా కార్యకర్తలే వాళ్ళు కూడా కార్యకర్తలే పార్టీ కోసం ఎవరైతే కష్టపడ్డారో వాళ్ళందరూ కార్యకర్తలే చేస్తాం చేస్తాం నేను నేను ఈ పది కోట్లు నెల్లూరు సిటీకి డిమార్చ్ చేశాను నెల్లూరు సిటీలో ఉండేవాడికి తర్వాత ఏంటంటే అంటే పార్టీ యాక్చువల్గా కొంత ఇన్సూరెన్స్ అనేవి చేస్తుంది యాక్చువల్గా కాబోయే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారితో మాట్లాడతావు ఇంకా ఏమన్నా చేయాల్సింది అదర్ కాన్ఫిడెన్స్ వెళ్ళాలనేది ఒక పాలసీ డిసిషన్ ఆయన తీసుకుంటాం